రామపాద సాగర్ త్రయంబకంలో మొదలై ప్రాణహిత, ఇంద్రావతి, శబరులను కలుపుకొని భద్రాచల రాముడి పాదాలు తాకుతూ అంతర్వేది వరకు 1465 కిలోమీటర్లు పరవళ్లు తొక్కే నిండు గోదావరిపై కట్టబడుతున్న అరుదైన ఆనకట్ట 150 ఏళ్ల నాటి తెలుగు రాష్ట్రాల కల. లెఫ్ట్నెంట్ హైగ్, ఎల్ వెంకటకృష్ణ అయ్యర్, సొంటి వెంకటరామమూర్తి, కాసు బ్రహ్మానందరెడ్డి, టంగుటూరి అంజయ్య వంటి మహనీయుల ప్రయత్నం. వరదల నియంత్రణ, విద్యుత్ సేకరణ, జల రవాణా, పర్యాటకం, ఆంధ్ర, రాయలసీమ, తెలంగాణ ప్రాంతాలకు వ్యవసాయానికి నీరు అందించడమే ప్రధాన లక్ష్యంగా రామపాద సాగర్, అదే పోలవరం 2014లో జాతీయ ప్రాజెక్టుగా గుర్తింపు పొందినది. 1870లో 125 కోట్ల అంచనాతో ప్రారంభమై ప్రస్తుతం 58,319 కోట్లకు చేరిన వ్యయం. 2019 నాటికి 50% పనులు పూర్తి. ప్రపంచ ప్రాముఖ్యత ఉన్న పోలవరం 2024 అసెంబ్లీ ఎన్నికల్లో janasena, tdp, బీజేపీల ఉమ్మడి అభ్యర్థిగా శ్రీ చిర్రి బాలరాజు. వ్యవసాయ కుటుంబానికి చెందిన బాలరాజును ఏజెన్సీ వాసుల ముద్దుబిడ్డగా అభివర్ణిస్తారు. 2019లో janasena అభ్యర్థిగా పోటీ చేసి గెలవలేకపోయినా జనం కోసం janasena పేరుతో నియోజకవర్గంలో పాదయాత్ర చేస్తూ రోడ్ల సమస్యలను, రవాణా సౌకర్యాలపై, ఏజెన్సీ వాసుల ఆసుపత్రి కోసం, 211 గ్రామాల నిర్వాసితులకు అందని ఇళ్ల కోసం, పునరావాస నిధులకై, గిరిజన వ్యాయామ ఉపాధ్యాయుల సమస్యలపై, త్రాగునీరు మరియు ప్రజా సమస్యలపై అనేక పోరాటాలు చేశారు. నిత్యం గిరిజనుల పక్షాన ఉంటూ వారి బాగోగులు చూసే janasena, tdp, బీజేపీల ఉమ్మడి అభ్యర్థి శ్రీ చిర్రి బాలరాజు గారికి మీ ఓటు వేసి వేయించి గెలిపించి పోలవరం అభివృద్ధికి తోడ్పడాలని మనవి. జై janasena, జై జై janasena.